అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి కానుకగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే వేయబోతున్నారండి. కేవలం ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతుంది. ఇక రైతులందరూ కూడా వెంటనే ఈ నెల ముప్పై తారీఖు లోపు అయితే మీరందరూ కూడా ఇలా చేస్తేనే మీకు డబ్బులు అనేది జమ చేస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రైతులందరూ కూడా మనకి ఈ విషయాన్ని గమనించి మీరు ఈలోపు ఇలా చేస్తేనే మీకు మరొకసారి సంక్రాంతి కానుకగా డబ్బులు అయితే వేస్తారు. ఇక రైతులు ఏం చేయాలి, మనకు ఎక్కడికి వెళ్ళి ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లో కనుక వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అమలు చేస్తుంది. ఇందులో మనకు ముఖ్యమైనటువంటి పథకాలు చూసుకుంటే rythu bharosa పీఎం కిసాన్ అనమాట. ఇక అన్ని రాష్ట్రాల కంటే కూడా మన రాష్ట్రం అయితే ఇక rythu bharosa కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు, పీఎం కిసాన్ కింద పద ఆరు వేల రూపాయలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి కూడా గతంలో మనకు అప్లై చేసుకోలేని రైతులు చాలామంది ఉన్నారు. అలాగే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు, ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల డబ్బులు జమ కాని రైతులు, వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలో rythu bharosa పీఎం కిసాన్ కింద ఈ పదమూడు వేల ఐదు వందలు జమ కాని వారికి మరొక అవకాశాన్ని అయితే కల్పించింది. ఈ నెల ముప్పై తారీఖు లోపు ప్రతి రైతు కూడా వారికి దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా కనుక వారు అప్లై చేసుకుంటే మీకు సంక్రాంతి లోపు మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ rythu bharosa పీఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.